సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. ఫ్లాష్ న్యూస్ అనమాట. telangana లో కీలక వ్యక్తి అయితే ఇప్పుడే చనిపోవడం అయితే జరిగింది. దానికి సంబంధించి ఫ్లాష్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో మనం ఎవరు చనిపోయారు ఏంటనేది అయితే పూర్తి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూద్దాం సమగ్రంగాన. సో వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకి ఖమ్మం dccb chairman రాయల శేషగిరిరావు కన్నుమూత.
ఈ చిన్న వయసులో ఏం చేసినా సరే దానికి వాడి భవిష్యత్తు గురించి ఆలోచించే వాళ్ళు తప్పులు జరగకుండా దగ్గరలో ఉంటారని అంటారు.
అవును, ఖమ్మం జిల్లాకు సంబంధించిన dccb బ్యాంక్ అయితే ఉంటుంది కదా, ఆ బ్యాంకుకి సంబంధించి చైర్మన్ అనమాట.
కాబట్టి మీ చుట్టూ మీ తెలియదు.
ఈయన రాయల శేషగిరిరావు గారు అయితే కన్ను మూశారు.
మీ ఇంట్లో మద్యం సేవించడం లాంటి వాళ్ళ అలవాటు అందులో నుంచి మిమ్మల్ని బయటకు తెచ్చి మీ జీవితాన్ని మళ్ళీ తయారు చేసిన అడిక్షన్ని మర్చిపోకుండా ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద కనిపించే నంబర్కి వెంటనే మిస్డ్ కాల్ ఇవ్వండి.
గత కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారన్నమాట. అయితే శేషగిరిరావు హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈరోజు మధ్యాహ్నం అయితే కన్నుమూయడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనకి సో ఒక జిల్లా వ్యాప్తంగా ఉన్న బ్యాంకుకి సంబంధించి ఈయన చైర్మన్ అనమాట. సో ఈయన అయితే చనిపోవడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.
ఈ రోజు మాకు ఎటువంటి సమస్య లేకుండా సంతోషంగా ఉన్నామంటే అందుకు వీడిచ్చిన.
ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను నేను.